మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
మరి మీరెప్పుడు చేసుకుంటారు పెళ్ళి? అంటే ఇంత ఫ్రీడమ్ పర్సన్ కదా!
చూడాలని
పెళ్ళైతే ఈ ఫ్రీడమ్‌కి సంకెళ్ళు పడతాయేమోనని.
సంఖ్యలు ఏం పడి నేను చేసుకునేది కూడా అసంటి అమ్మాయినే చేసుకుంటాను అండి. ఇంతకుముందు ప్రీవియస్ ఫస్ట్ అని కాదు, ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పిన నేను ఎట్లన్నా అరేంజ్ మ్యారేజ్ చేసుకోను ఫస్ట్ థింగ్ చేసుకొని.
ఫస్ట్ ఎట్లా తెలుస్తది చెప్పు? చేసుకోరు.
ఇప్పుడు అబ్బో మళ్ళీ కుక్కర్లో కోసేసి అబ్బో ఉడకబెట్టి అని ముందు ఉడకపోయి చంపేసి బ్రహ్మలో కోసేసి ఇప్పుడున్న ఆడుకో
అబ్బా! లవ్ మ్యారేజ్ చేసుకున్నావు చేయట్లేదా చెప్పండి?
చేయట్లేదు అంటే నాయసంలో చేద్దామని ఆలోచన కూడా రాదు కదా ఫస్ట్. నన్ను కరెక్ట్ కనెక్ట్ అయిపోతే వాళ్ళు ఉండిపోతారు అంతే. అన్ని రకాలుగా చూసి
<laughs> సరే మరి. ఓకే. అంటే లవ్ అంటున్నారు కాబట్టి ఆల్రెడీ ఉందా? వెతుక్కోవాలా?
ఉండుడేం లేదు. కొంతమందిని అంటే కొంతమంది ఉన్నారు, కొంతమందిని చూస్తున్నా, గమనిస్తున్నా.
అబ్జర్వ్ చేస్తున్నారు. చేసుకోవాలా వద్దని.
అంటే నా దగ్గర నన్ను పర్సనల్గా ఇష్టపడే వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నా, చెప్పలేము ఇంకోళ్ళని రావచ్చు.
హ్మ్. హ్మ్.
వస్తే మాత్రం వాళ్ళని ఎప్పుడు బాధ పెట్టా, వాళ్ళ జోనర్లో వాళ్ళని బతకనిస్తా, వాళ్ళ ఫ్రీడమ్ వాళ్ళకి ఇస్తా. ఏం లేదు, వాళ్ళు అమ్మ నాన్నని మంచిగా చూసుకొని వాళ్ళ ఫ్రీడంలో వాళ్ళు మంచిగా ఉండి మనతో మంచిగా ఉంటే సరిపోతుంది అంతే.
అంతే. అంతకు మించి ఏం లేదు ఫైనల్.
అంతకు మించి వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులు ఏం కోరుకోము, వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయము.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళు బతకని, వాళ్ళ జోనర్ వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చేస్తా. అది మన ఫీల్డ్ ఇంకా మెయిన్గా నా సింగింగ్, నా యాక్టింగ్, నా నా ఫీల్డ్ వల్ల అయితే ఇంకా బెటర్. అంటే వసుంటి వ్యక్తులను చూసి వాళ్ళకి ముందే చెప్తా, నా క్యారెక్టర్ మొత్తం అబ్జర్వ్ చేస్తారు కాబట్టి ఇట్లా ఉండాలి, ఇట్లా ఉంటాం అని చెప్పేసి చెప్తా.
హ్మ్. <clears throat> Okay.
చూద్దాం అసలు వాళ్ళు ఉన్నారు, మళ్ళీ మీకు ఇంటర్వ్యూ ఇస్తాం ఇద్దరం వచ్చి.
<laughs> ఓకే. ఆల్రెడీ ప్లాన్‌లో ఉన్నారని అర్థమైతుంది.
ప్లాన్ ఏం లేదు ఇప్పుడు, ఏ ప్లాన్ ఏం లేదు.
బట్ బయటికి చెప్పలేదు అంతేనా? ఓకే. ఫైనల్ క్వెషన్ ఇది. ఇప్పటి వరకు ఈ ఐదు ఇయర్స్‌లో మీ కష్టానికి వచ్చిన సంపాదన ఎంత?
సంపాదన ఇప్పుడు కూడా నేను లెక్క పెట్టుకోవాలండి. వచ్చినాయి డబ్బులు
అంటే మినిమమ్, మాక్సిమమ్‌లో.
వచ్చి ఉంటాయి ఒక తొమ్మిది పది లక్షల వరకు వచ్చి ఉంటాయి.
ఇప్పుడు కార్ ఈఎంఐలో తీసుకున్నారా ఎలాగా?
ఈఎంఐ తీసుకున్నా అంటే ఆల్మోస్ట్ అంటే ఇంకొక సిక్స్ ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే అయిపోతుంది.
ఓకే. హ్మ్.
వచ్చినాయి ఇవన్నీ మెయింటెనెన్స్, మధ్య మధ్యలో రెండుసార్లు కార్ యాక్సిడెంట్ అయింది బయట, దాని మెయింటెనెన్స్, బయట ఇలా మెయింటెనెన్స్, ఈ ఖర్చులు, మొన్న ఒక సాంగ్ ఒక లక్ష పెట్టి తీసిన, అంటే లెక్క పెట్టుకోలే కానీ వచ్చినాయి వచ్చినట్టు వెళ్ళిపోయినాయి.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు ఏం డబ్బులు మిగిలించుకోలే, నాకంటే ఒక పది రూపాయలు లేవు ప్రజెంట్ కూడా.
హ్మ్. ఓకే.
ఈ రోజుకి ఈ రోజు మందమే ఓడగొట్టేసిన అంతే.
అంతమంది అభిమానాన్ని కూడగట్టుకున్నారుగా డబ్బులెందుకు ఇంకా?
అభిమానం అని కాదు, డబ్బుల్ని ఎట్లా వచ్చినాయి అట్లా వాడి అంటే యూజ్ చేసిన ఒకప్పుడు లేవు, ఇప్పుడు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నేను వీటిని మంచి కోసం పెడతా ఉంటా, మనల కోసం పెడతా ఉంటా. ఫ్యూచర్లో ఇంకా రావచ్చు లక్షల కోట్లు, చెప్పలేము అట్లా.
హ్మ్. ఓకే. నెక్స్ట్ ఫోక్‌లోకొచ్చేస్తారా మళ్ళీ? అదే ఉన్నారు.
ఆల్రెడీ ఫోక్లో ఉన్నా నేను, నేను చిన్నప్పటి నుంచే ఫోక్ యాక్టర్ని.
బట్ గ్యాప్ ఇచ్చారు గదా!
గ్యాప్ ఏమి ఇవ్వలేదు నేను.
హ్మ్.
అంటే ఇటు వెబ్ సిరీస్ వేసుకుంటున్నా, ఇటు ఫోక్ వేసుకుంటున్నా, వచ్చిన అవకాశాలన్నీ యూటిలైజ్ చేసుకుంటూ పోతున్నా. ఏది క్లిక్ అవుతుంది అని. అంటే ఒక దగ్గర మొత్తం ఫోక్లోనే ఆగిపోను మొత్తం అని చెప్పేసి ఇటు సినిమాలు ఇటు పెట్టిన, ఇటు వెబ్ సిరీస్ అన్ని మూడు కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతా. ఏది టాప్ అయితే అది అట్లా.
హ్మ్. ఓకే. యాహ్! ఫైనల్‌గా ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా ఆడియన్స్‌కి?
చెప్పేది ఏం లేదు ఆడియన్స్కి, ఫస్ట్ నుంచి చూస్తూ ఉన్నారు ఇన్నొద్దులు. నేను ఇన్ని రోజులు ఎప్పుడు కూడా వాళ్ళ కోసం ఎన్ని హెల్పింగ్ కూడా చేసినా, ఎన్ని కామెడీ చేయించి ఎంత నవ్విపించినా బట్ ఇప్పుడు ఫర్ the first time ఒక మధు అనే అబ్బాయితోని ఇంటర్వ్యూకి అంటే ఈడుకు ఈడి దాకా వచ్చినానంటే నేను ఏ రోజు కూడా ఎన్ని ఛానల్స్ నాకు మెసేజ్ చేసినా ఇంటర్వ్యూలోకి పోలేదు, ఎందుకంటే తర్వాత మంచి స్టేజ్ ఉన్నప్పుడు పోదామని చెప్పేసి.
హ్మ్.
ఈరోజు నేను ఒక మెట్టు దిగి వచ్చినంటే ఆయన కోసం. ఈ పిల్లో అనుష అనే ఛానల్ అంటే రౌడీ సింగర్ అనే ఛానల్ ద్వారా పిల్లో అనుష అనే డీజే సాంగ్ వచ్చింది. దీన్ని నేను ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం నేను ప్రొడ్యూసింగ్ చేసిన, నేనే రాసి పాడిన పాటని. సో నా కోసం కాకపోయినా ఆయన ఫ్యూచర్లో చాలా గొప్పవాడు అవుతాడు. ఇంకో వన్ ఇయర్లో ఆయన మొత్తం ఫోక్లో బిజీ అయిపోతాడు, మీకు యూట్యూబ్ చూస్తే ట్రెండ్ అయిపోతాడు.
హ్మ్.
సో ఆయనకి ఇది first chance.
<clears throat>
So ఈ సాంగ్ని మంచిగా విజయవంతం చేసి నేను ఏం అడగలేదు కాబట్టి సాంగ్ని చూసి నచ్చితే నిజంగా చిన్న కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కొడితే ఇప్పటి నుంచి ప్రతి నెల, ఇప్పటి నుంచి ప్రతి మంత్ యూట్యూబ్ నుంచి ఎంత సంపాదన వచ్చినా రాకపోయినా ప్రతి నెల ఒక కొత్త యాక్టర్, కొత్త హీరోయిన్, లేకపోతే కొత్త సింగర్ని తీసుకొని వస్తా. ఎవరైతే అవకాశాల కోసం వెయిట్ చేసి అలసిపోయి ఉంటారో అసలు వాళ్ళందరినీ తీసుకొని వస్తా. ప్రతి నెల నెల కొత్త కొత్త వ్యక్తుల్ని పరిచయం చేసుకుంటూనే పోతా. సో ఇది నేను మాట ఇచ్చినా మాట ప్రకారం నిలబడతా.
ఓకే.
లక్ష కానీ రెండు లక్షలు కానీ ప్రతి నెల ఒకరిని నమ్మి నేనే ప్రొడ్యూస్ చేస్తా, నేనే తీసుకొస్తా. సింగర్ అయినా రైటర్ అయినా యాక్టర్ అయినా.
హ్మ్.
సో వాళ్ళకి టాలెంట్ ఉంటే కళ వాళ్ళది, వీళ్ళ నాది, అంతే.
పాపం వాళ్ళది కూడా ఒక టాలెంటే కదా! అబ్బాయికి ఏం తెలీదు.
వాళ్ళ టాలెంట్ బయట చూపె ఇప్పుడు కొన్ని స్క్రాప్ బ్యాచ్లు ఉన్నాయి, వాళ్ళతో తిరిగి చూపెట్టుకోవాలి అంతే.
ఇన్నోసెంట్. <laughs>
ఇప్పుడు నా చుట్టాల మీద విషప్రయోగం చేస్తే ఎట్లా, నేను దాటుకోలేనుగా.
ఓకే. విష ప్రయోగాలు చేస్తానే ఉన్నారయితే మీ మీద ఇంకా.
విశ్వ అదే మరి వాళ్ళకు ఉన్నది వాళ్ళు చూపెట్టుకుని యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ నోకైతే ఇప్పుడు ఆ స్క్రాప్లకు బాగా వాల్యూ ఉంది బయట, షేర్లు పోతాయి, నవ్వుతారు, ఒక్కొక్క కామెంట్ ఒక్కొక్క డైమండ్, ఒక్కొక్క కామెంట్ ఒక్కొక్క డైమండ్.
మీమ్స్ మీమ్స్ అయితున్నాయి.
ఇప్పుడు నా మీద ఎందుకు చూపెట్టుడు అంతా?
<chuckles> ఓకే. బట్ మీరు ఎంతసేపటికి పాజిటివే కావాలనుకుంటే కష్టం కదా! నెగెటివ్ కూడా మన ఆరా.
అయ్యో మీరు ఇప్పటిదాకా ఇన్నది మొత్తం నెగిటివే, మీకు పాజిటివ్ అనిపించింది అంతే.
ఆ! పాజిటివ్ అనిపించింది. నాకేం నెగెటివ్ అనిపియలే.
నేను మెల్లగా ఇప్పుడు నేను మెల్లగా చెప్తున్నా అంతే, నీకు పాజిటివ్ అనిపిస్తుంది.
<clears throat> కాదసలు మీరెప్పుడు నవ్వరా?
నేను గట్టిగా ఎవరు నేను మొత్తం నవ్వుకుంటూనే ఉంటా.
ఎందుకని వీడియోలలో అట్నే ఉంటారు? ఆ! ఎక్కడ నవ్వారు? బయట నవ్వరు. ఎప్పుడు ఇలాగే, ఇలాగే.
లేదు లేదు చున్నీ వేసుకునే రీల్స్ అలా ప్రతిదాన్ని నవ్వుకుంటూనే ఉండేది నేను.
<laughs> రీల్స్ వేరు. దానికోసం అదొక ఆర్ట్. బయట జనరల్‌గా అడుగుతున్నాను నేను.
బయట కూడా మేము ఇప్పుడు రాగా కార్లో కూడా నవ్వుకుంటూనే వచ్చినాం. అంటే
నేను అన్నది నా ముందు నవ్వట్లేదే అని.
ఇక మీరు కొత్త కొత్త కాబట్టి నవ్వలేను అట్లా, ఇక మెల్లమెల్లగా అలవాటైతే నవ్వచ్చు.
So hearty congratulations Madhu.
Thank you.
Yeah! So 'Pillo Anusha' song కదా! ఫస్ట్ సాంగా ఫోక్‌లో ఇది?
First
అమ్మో! అయితే కొట్టేసావు నువ్వు. ఫోక్ ఇండస్ట్రీకి రావాలనుందా? జనరల్‌గా మూవీస్‌లోకెళ్ళాలనుందా?
మూవీస్‌లోకి కూడా వెళ్ళాలని ఉంది. ఫస్ట్ అయితే ఫోక్ కంటిన్యూ చేసిన తర్వాత ఛాయిస్ వస్తే మూవీస్ కూడా వెళ్తా.
హ్మ్. ఓకే. అంటే మీరు త్రీ, ఫోర్ ఇయర్స్ ఢీ బ్యాక్‌గ్రౌండ్‌లో చేశారని తెలిసింది.
హ్మ్. సైడ్ డాన్సర్‌గా.
Okay. After that first ఛాన్సా ఇది?
ఆ! ఇది ఫస్ట్.
లేకపోతే ఇంతకు ముందు ఏమైనా చేశారా?
ఫోక్‌లా ఇదే ఫస్ట్. అంటే మెయిన్ లీ హీరోగా అయితే ఇదే.
హ్మ్.
సైడ్ డాన్సర్‌గా చేసిన సాంగ్స్ ఉన్నాయి.
ఓకే.
హ్మ్.
సార్ మీరెందుకు ఈయననే సెలెక్ట్ చేసుకున్నారు మెయిన్ లీడ్‌గా?
సెలెక్ట్ చేసుకున్నా అంటే ఆయనతో నేను నాలుగు సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తున్నాను మొదలుతోనే.
ఓకే.
ఆయన నాతో ఏం ఆశించకుండా నిస్వార్థంగా నాతో ఉంటుండే ఆయన.
హ్మ్.
ఫేమ్ అంటే నేను ఒక్కరిని ఫేమ్ అయిపోతే సరిపోదు, టాలెంట్ ఉన్న వ్యక్తులు కూడా ఫేమ్ కావాలి.
హ్మ్.
రేపటి నాడు ఈయన ఫేమ్ అయిపోతే ఈయన ఈయన కింద ఉన్న వాళ్ళని కూడా ఇద్దరు ముగ్గురిని ఛాన్స్ ఇవ్వగలుగుతాడు. సో నాకు ఒకళ్ళు ఇచ్చారు, నేను ఇట్లా అయినా, నేను ఈయనకి ఇస్తే ఈయన ఇంకో ఇద్దరికి ఇస్తాడు.
హ్మ్.
సో అది కాకుండా ఆ సాంగ్కి నేను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయలేకపోతుంటే, ఎందుకంటే సాంగ్ని అంత కష్టపడి రాసి పాడి అంత ప్రొడ్యూస్ చేసుకున్నాను నేను.
హ్మ్. ఓకే. హ్మ్.
సార్ ఆయనకు నాలుగు సంవత్సరాల కిందనే చెప్పిన, పక్క నేను వాడిన ఒక సాంగ్ కంపల్సరీ నీకోసం ఇస్తాం మధు అని చెప్పేసి చెప్పిన.
హ్మ్. హ్మ్.
బట్ అప్పుడు ఫైనాన్షియల్ సోర్సెస్ బరాబర్ లేకుండే. సో తర్వాత నేను సెటిల్ అయినా ఇప్పుడు పది పది ఛానల్లో వర్క్ చేస్తున్నా, ఒక ట్రెండింగ్లో ఉన్నా కాబట్టి నేను ఒకరోజు కాల్ చేసి మధు ఇట్లా సాంగ్ చేద్దామని చెప్పేసి అన్నా.
హ్మ్. హ్మ్.
సో నా డ్రీమ్ అప్పుడు చెప్పిన కదా, నాతో ఉన్న ప్రతి ఒక్కరికి ఛాన్స్ రావాలా, నా వల్ల ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడాలని ఈ సాంగ్ని పగడబందీగా ప్లాన్ చేసి చిన్న మొత్తంలో చేద్దాం అనుకున్నాం ఫస్ట్.
హ్మ్.
లేదు చేస్తే లాంచ్ చేస్తే పెద్దనే చేద్దాం ఈయన అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా. సో ఎవరి మాట వినకుండా ఈయనకు ఒక్కడికి నేను సాంగ్ అప్పచెప్పిన, ఆయన దానికి కూడా ప్రాణం పెట్టేసి ఆ డ్యాన్స్ కానీ ఆ మూమెంట్స్ కానీ ఆ ప్రాక్టీస్ కానీ చాలా కష్టపడి చేసిండు. సాంగ్ మంచిగా వచ్చింది.
హ్మ్.
మేబీ దాని అవుట్పుట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఈయన హార్డ్ వర్క్ కనబడుతుంది. మేబీ ఒక రెండు మూడు ఛాన్స్లు కొత్త వస్తే ఆయన ఈ ఫోక్ ఫీల్డ్ వెళ్ళిపోతాడు.
ఓకే.
సో అది ఆ సాంగ్కి ఈయన న్యాయం చేసిండు, నాకంటే ఎక్కువ చేసిండు అంతే.
ఓకే. సో, అంటే ఎన్ని సంవత్సరాల కష్టానికి ఒక రిజల్ట్ లాగా అనుకోవచ్చా ఇది? మీ ఫీలింగ్ ఏంటి?
అంతే.
హ్మ్. ఏ మీ డాన్సర్‌లు ఎక్కువ మాట్లాడరా? ఆ! ఊ అంతే తప్పితే ఇంకేం ఉండదా?
అంతే ఆయన అంతే ఆయన అంతే.
స్పెషల్‌గా నిన్ను చైరేసి మరీ కూర్చోబెట్టాం. ఏమైనా మాట్లాడయ్యా?
ఆ! అట్లనేం లేదు గానీ, మా గోపి అనేడు ఒక సాయి చాయిస్ ఇచ్చిండు నాకు.
ఆ! ఆ!
దాన్ని ప్రూవ్ చేసుకొని నాకు నా మీద నాకు నమ్మకం ఉన్నది.
ఆ!
అది బయటకొచ్చిన తర్వాత ప్రజలు ఏం చేస్తారు అనేది చూడాలి మనం అంతే ఇగ.
ఓకే.
అప్పటిదాకా మనం ఏం మాట్లా ఇంతే.
సో, మరి అంటే ఢీ డాన్సర్‌గా మీరు ఎలాంటివి ఫేస్ చేసారు? చాలా రకరకాలుగా వింటుంటాం. సైడ్ డాన్సర్ అంటే it's not a joke. Main lead కంటే హార్డ్ వర్క్ ఎక్కువుంటది.
అవును.
పైసలు ఉండవని. ఈ త్రీ ఇయర్స్ మీరు ఎలా క్యారీ చేశారు మరి? అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఎలా ట్రావెల్ చేశారు?
అంతే మాస్టర్స్ ఇస్తుండే. ట్రావెల్‌కి ఇస్తుండే.
హ్మ్.
ఫుడ్‌కు అవి చూసుకుంటుండే.
హ్మ్.
ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసినాక అమౌంట్ అనేది ఏమి లేదు.
హ్మ్.
పోయొత్తా అంటే ఇంటికి పోయొచ్చి వర్క్ చేసుకొని వచ్చి మళ్ళీ ప్రాక్టీస్ ఉన్నప్పుడు మళ్ళీ కాల్ చేస్తుండే.
హ్మ్.
పోయి మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుంటుండే.
ఓకే.
అట్లుంటుండే అంతే.
అంటే సైడ్ డాన్సర్‌లకి మనీ ఏం పే చేయరా?
ఆ! డీలో ఇవ్వరు.
అవునా?
సైడ్ డాన్సర్‌లకి ఇయ్యరు.
ఓకే.
అంతే.
బట్ అయినా గాని అంతమంది హార్డ్ వర్క్ చేస్తున్నారా?
Is ఫుడ్ ఫుడ్ ఉంటది. మంచి ఫుడ్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ! చార్జెస్ బస్ చార్జెస్ దూరంకెంచి వస్తే అట్లా చార్జెస్ ఇస్తారు మనీ.
హ్మ్. ఓకే. ఫస్ట్ నుంచి డాన్సర్ అవ్వాలనే ఉండేనా? లేదంటే అనుకోకుండా మన పింఛన్ పిల్లోడు లెక్క దూకేసినావా?
ఆ! ఆ! నేను
ఏ వాడు అనుకోకుండా ఎందుకు, వాడు చిన్నప్పటి నుంచి వాడికి కావాల్సిందే డాన్సర్ అని. వాడి మధ్యలో ఏం రూట్ లేక వాడు కామెడీ
ఓకే.
సేమ్ నేను ఇంతే టెన్త్ అయిపోయిన తర్వాత ఏం చేద్దాం, ఏం చేద్దాం అంటే
చేస్తున్నాడు అంతే. వాడు మంచి డాన్సర్.
హ్మ్.
నాకేం అర్థం కాలే. ఇట్లా వీడియోలు చూస్తే డ్యాన్స్ మంచిగా అనిపించింది.
హ్మ్.
అది చేద్దాం మనం కూడా చేస్తే ట్రై చేస్తే రాదా అనేసి ట్రై చేసిన.
హ్మ్.
అప్పటి సంది కంటిన్యూ అయిపోయింది అది.
ఓకే. అంటే మాస్టర్ గారి దగ్గర నేర్చుకున్నావా? ఓన్‌గా నువ్వు
ఫస్ట్ ఫోన్‌లో చూసిన. నాకు తెలియదు డ్యాన్స్ స్కూల్‌లో క్లాస్ ఉంటది, పోవాలా, నేర్చుకోవాలని తెలియదు ఫస్ట్.
ఓకే.
ఏడుకోవాలా, ఎట్లా నేర్చుతా, ఓళ్ళు నేర్పిస్తారు అని తెలియదు.
హ్మ్.
కొన్ని రోజులు ఫోన్‌లో చూసుకొని నేర్చుకున్నా. తర్వాత మా నిర్మల్లో డ్యాన్స్ క్లాస్ ఉంటది అని మా ఫ్రెండ్స్ చెప్పిళ్ళు కొందరు.
హ్మ్.
కొందరు నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా అంటున్నావు కదా, ఇట్లా నాకు తెలిసిన దోస్తున్నాడు, వాడు నీకు పరిచయం చేపిస్తా, వెళ్ళిపోయి చెయ్యు అంటే అప్పటి నుంచి నేను కంటిన్యూ చేసిన ఉంటుంది ఇక.
హ్మ్. హ్మ్. ఓకే. 'ఢీలో' ఎవరి టీమ్‌లో చేస్తున్నారు మీరు?
రా చిట్టి మాస్టర్ దగ్గర చేసిన ఉంటుంది రామ్ రాథోడ్ అప్పుడు.
ఓకే. 'రామ్ రాథోడ్' అప్పుడా?
ఉమ్.
ఓకే. సో, అంటే ఇంకా అక్కడ వాతావరణం గాని, షూట్ విషయాలు గాని యాస్ ఎ సైడ్ డాన్సర్‌గా ఏం చెప్ ఏమన్నా చెప్తావా? అంటే మళ్ళీ చెప్తే ఏమన్నా బ్లేమ్ అయితావని ఆలోచిస్తావా?
ఏ అట్లా చెప్పుడు అంటే ఇది
అంటే జనరల్‌గా అక్కడ ఏం జరుగుతది? ఏంటి? ఎలా ఉంటది?
ఏం చేయాలి, నార్మల్గా రిహార్సల్ ఉంటుంది, అయిపోయిన తర్వాత షూట్ ఉంటుంది.
ఓకే. ఎన్ని డేస్ ఉంటది రిహార్సల్?
రిహార్సల్ టూ డేస్ ఉంటుంది, షూట్ ఒక రోజు ఉంటుంది, అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే.
ఈ ప్రాక్టీస్ అయితే క్లాస్లో చేసుకొని తర్వాత రిహార్సల్కి వెళ్తాం.
హ్మ్.
అక్కడ చూసుకొని అందరికి కెమెరామెన్లు అందరికి చూసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే. మరి పిల్ల అనిషా హీరోయిన్ నువ్వే సెలెక్ట్ చేసినావా? సార్ సెలెక్ట్ చేసిర్రా?
నేను సెలెక్ట్ చేయలేదు, గోపి సెలెక్ట్ చేసిండు.
<laughs> మొత్తం మీదే, ఇంకేం లేదు.
నేనే సెలెక్ట్.
మేము జస్ట్ పాత్రలం అంతే, వచ్చి డింగ్ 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 డింగ్.
అంటే నాకు కూడా తెలియదు ఎవరిని పెడతాడు ఏం చేస్తాడు లాస్ట్ దాకా నాకు కూడా తెలియదు.
<laughs> ఎవరైనా ఓకే మీకు. మీరు మీకు ఎవరైనా ఓకే కదా?
కానీ డ్యాన్స్ మంచిగా ఉండాలంటే శరణ్య మంచిగా చేసింది డ్యాన్స్.
ఓకే.
ఇక వేరేళ్ళు చేస్తున్నా చేయకుండా తెలియకపోతున్నా
హ్మ్.
ఆమె న్యాయం చేసిన సాంగ్కి యాప్ట్.
శరణ్య మాత్రం మంచి సపోర్ట్ చేసింది సాంగ్ అయిపోయేదాకా.
హ్మ్.
మంచిగా అనిపించింది ఇక సాంగ్ అయిపోయిన తర్వాత.
ఓకే. యెస్. సో, ఇప్పుడే ఫస్ట్ సాంగ్ కాబట్టి ఈ త్రీ ఇయర్స్ కష్టానికి ఇదొక ఫస్ట్ స్టెప్ అనుకోవచ్చు నీకు.
అవును,
ఇంకా మీరు మంచి సాంగ్స్ చేసి మంచి లెవెల్‌కెళ్ళిపోయి ఇంకా మరిన్ని ఇంటర్వ్యూలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
thank you.
First of all నేనైతే తనకి మీ తరపు నుంచి నేనే thanks చెప్తాను.
నేను thank you చెప్పినా తక్కనే, అందుకని ఇప్పటికి ఎప్పుడు చెప్పలేను నాకు అంతే.
ఎందుకంటే కొంపదీసి ఏడుస్తున్నావా ఏంది కొంపదీసి?
ఏ లేదు,
అమ్మో! ఏమో అట్లా అనిపించింది ఫేస్‌లో.
నేను ఏడకుండా ఏడిపించేటట్లు ఉంటారు మీరు. నాకు అదే నాకు అదే భయం.
అయ్యో! ఎందుకు అట్లాంటి ఎమోషన్స్ ఉంటే కక్కేయాలి.
ఏ లే ఎమోషన్స్ ఏం
నేనైతే అబ్బాయిలు ఏడిస్తే చండాలంగా ఉంటది.
లే మేము ఏడుపులు బీడుపులు ఏమి ఉండేవి మా దగ్గర,
లేవు. ఏంటంటే అది మంచి అంతే.
ఆ!
అది నాకు ఏడుపు అనేది ఈ కళ్ళు ఇంకా ఎర్ర అయినా ఎందుకంటే నిద్ర లేదు
అంతే.
అదే నాకు అదే అనిపిస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్.
అమ్మో!
నిద్ర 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 లేదు.
నా కళ్ళు ఎప్పుడు కొంచెం ఎర్రనే రెడ్గానే ఉంటాయి.
ఆ!
నయ్యి కానీ మా అన్నయ్య కానీ అంత రెడ్గానే ఉంటాయి.
ఓకే. తనలో నీకేమి ఇష్టం ఎక్కువ?
మంచితనం
అయ్యో! మళ్ళీ మీరు ఇంకేదో అనుకోకండి. మీరు చేసే టీమ్ వర్క్‌కి, మీరు చేసే జోక్స్‌కి, మీరిచ్చే కంటెంట్‌కి <laughs> అది అడుగుతున్నాను.
తనలో నీకు ఏమి ఇష్టం
ఎందుకంటే తెలుసుకోవాలి కదా!
తనలో
ఎందుకంటే నీతో తిరుగుతున్నారు.
సరే
నువ్వు ఒక ఛాన్స్ ఇచ్చావు. నిన్ను చూసి కూడా ఇన్‌స్పైర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా! సో, అందుకని అడిగాను నేను.
ఓకే ఆడు ఆడు అడుగురు అడుగు.
తనలో ఏమి ఇష్టం? హైట్ ఇష్టం అవి కాదు. హార్డ్ వర్క్‌లో ఏమి ఇష్టం అని అడుగుతున్నా.
అదే మంచితనం ఇష్టం అంతే. హార్డ్ వర్క్ అంటే అన్ని హార్డ్ వర్క్ చేస్తాడు.
ఎప్ హ్మ్.
డ్యాన్స్ కష్టంగానే చేస్తాడు, సింగింగ్ కష్టంగానే ఉంటుంది.
హ్మ్.
ఈ అలవాటు కాబట్టి అది ఈజీ సింగింగ్, ఇష్టపడి చేస్తాడు అది.
ఇష్టపడి చేస్తాడాయన. మీరు ఇన్ని చెప్తారు కానీ ఒకటి గుర్తుపెట్టుకోలేకపోయారని. ఏది మూట కట్టుకున్నా మంచితనం అయితే మూట కట్టుకోవద్దంట. మంచోళ్ళని అసలు అనిపించుకోవద్దంట. ఎండ్ ఆఫ్ the day ఏదో విన్నాను నేను. మీరు తెలిసే ఉంటది కదా! మరి ఎందుకు ఇంతమందితో మంచోళ్ళు, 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 మంచోళ్ళు అంటున్నారు?
నేను అనిపించుకున్నా అనిపించు వాళ్ళు అనిపించుకోరు, వాళ్ళ వాళ్ళ ఇష్టంతో వాళ్ళు అంటారు అంతే మంచోడని.
హ్మ్.
నేను ఎప్పుడు కూడా నేను మంచోడని నేను అనుకోను అంతే.
హ్మ్. హ్మ్.
నాకు అట్లా మంచితనం అనేది లేదు నాకు. అంటే నేను నార్మల్గా నా అనుకున్న వాళ్ళకి నేను ఎప్పుడు కూడా ఇట్లా హాని చేయాలని అనిపించదు నాకు.
హ్మ్.
నేను నా జోనర్లో నేను బతుకుతా, వాళ్ళకి అది మంచితనం అనిపిస్తుంది అంతే.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే నాకు ఇచ్చిన పని నేను కష్టపడి చేసుకుంటాను. ఉల్టా పల్టా అయినప్పుడు నా ఇంత లంగా కూడా లేడు. నాతో మంచిగా ఉన్న సేపు నేను మంచిగా కనబడుతుంది.
<laughs>
సో అందరితో నేను మంచిగా ఉంటా కాబట్టి మా వాళ్ళకి ఎస్పెషల్గా తెలుసు. ఇంకో నన్ను తీసుకొచ్చి కెమెరా ఆఫ్ చేయించి ఇంకా బయట నన్ను పిలిపిస్తాడు, చెప్తాడు ఆ గిది గిది పంచాయతీ అని.
హ్మ్. ఓకే.
నేను నేను అనేటువంటి అందరికీ మంచోని కూడా కాదు, మీరు మంచోని మూట కట్టుకోవద్దని ఈడ ఇంటర్వ్యూలో ఈయన నా మనిషి కాబట్టి ఈయన మంచోడనే చెప్తాడు.
ఈయన నా మనిషి కాబట్టి మంచోడనే చెప్తాడు. నువ్వు ఇంకో తెలియనుండి లేకపోతే ఈ ఫీల్డ్ నుండి ఇంకొకరిని అడుగు, ఆడు రౌడీ షీటరు, లేకపోతే ఆడు కోపం కస్తాడు, లేకపోతే ఆడు కష్టం బా ఏదో కూడా ఆడు ఇష్టం కూడా చెప్తాడు, అందరికి సహాయం చేస్తాడు, వాడు ఎంతో బాధ.
అంతే.
ఒక్కొక్కడు ఒక్కొక్క జోనర్లో నచ్చం, ఒక్కొక్కడు ఒక్కొక్క జోనర్లో నచ్చుతాం. సో అందరి ఇష్టాలని అందరూ ఏమనుకుంటారని పట్టించుకుంటే అంతా నెత్తినొప్పి పని.
హ్మ్. హ్మ్.
మనది మనలో ఎక్కువ అయిపోయి అంతే. నన్ను నమ్ముకున్న వాళ్ళకు, నా ఫాలోవర్స్కి, నాతో తిరిగేటోళ్ళకు నా గురించి తెలిసి వాళ్ళు నా గురించి ఏమనుకుంటారో అదే నాకు కావాలి. నన్ను నమ్మని వాళ్ళకి, నన్ను చూడని వాళ్ళకి, నన్ను ఫాలో కాని వాళ్ళకి నా గురించి తెలియదు.
హ్మ్.
రియల్గా నన్ను ఫాలో అయిన వాడికి నా ఒరిజినాలిటీ ఏంది, అందరి లెక్క ఏదో నార్మల్గా కూర్చొని ఏదో టిక్ టాక్ గారు అయిపోయి షో ఆఫ్తో మాట్లాడే క్యాండిడేట్ నేను కాదు. నేను ఒరిజినల్గా మాట్లాడతా.
హ్మ్.
నేను ఎట్లున్నానో ఇప్పుడు ఇట్లా కూర్చోవాలనిపించి ఇట్లా కూర్చుని నేను మీతో ఇట్లా ఉన్న ఇంటర్వ్యూ అంటే కూడా అదే కదా, క్లీన్ పేపర్ లాగా నీట్ పేపర్ లాగా మాట్లాడితే అది ఇంటర్వ్యూ అవుతుంది.
హ్మ్.
ఏదో ఇక్కడికి వచ్చి ఏముందని చెప్పేసి మీ దగ్గర ఇక్కడ బయట కనబడుతున్నా ఓకే అని చెప్పేసి మాట్లాడితే నాకు అవన్నీ తెలియదు.
హ్మ్.
నేను రియాలిటీగా మాట్లాడతా, ఉన్న ఉన్నట్టు మాట్లాడతా.
హ్మ్.
సో నా రియాలిటీ మొత్తం నా ఫాలోవర్స్ కూడా తెలుసు.
హ్మ్.
నేను ఆఫ్లైన్లో కూడా ఆన్లైన్లో కూడా నేను అప్పుడే చెప్పినా కదా, బరాబర్ ఇంతే మాట్లాడితే ఇట్లనే ఉంటా అంతే.
హ్మ్. చూసావా? ఇంత చిన్న క్వెషన్‌కి ఇంత పెద్ద ఆన్సర్.
అంతే ఉంటది మరి.
చూసి నేర్చుకో. చూసి నేర్చుకో. అంతే కదా!
నేర్చుకుంటా.
నాకోసం ఒక రెండు లైన్స్ పాడతావా? 'ఓ పిల్ల అనూష'.
నేనా?
ఆ! మీరే.
తొలకరి జల్లు ముందు ఉరిమేటి మబ్బులాగా, తొలకరి జల్లు ముందు ఉరిమేటి మబ్బులాగా, పచ్చని పైరు మీద వీచేటి గాలిలాగా, పిల్లో పిల్లో అనూష నాకెందుకింత గోస, పిల్లో అనూష మనువాడు దామనాశ, పిల్లో అనూష నాకెందుకింత గోస, పిల్లో అనూష మనువాడు దామనాశ.
హ్మ్. బావుంది. ఈ అనుష అనే సాంగ్ అంటే అమ్మాయి పేరా? నిజంగానే మీరే పెట్టారా?
నేను ఒక ఒకటి శిరీష్ అని రాసిన, ఒకటి అన్వేష్ అని రాసిన, ఒకటి కట్టబీద కర్ర
ఈ షా మాత్రం వదలరు మీరు. కదా!
అని కాదు, దాని ప్రాసని బట్టి రాస్తా పాటని, రాసి దానికి ట్యూనింగ్ చేస్తా, దానికి ఏ పేరు సెట్ అయితే ఆ పేరు పెడతా.
హ్మ్. యెస్.
అట్లా అట్లా ఒక అమ్మాయి గురించి అనే కాదు నార్మల్.
యాహ్! సో, బా పాడారు. మళ్ళీ సింగింగ్ అడగకండి ఆయన్ని. దయచేసి నెక్స్ట్.
అసలు నా ఎప్పుడు వాడను సాంగ్స్ అసలు.
నేను ఆయనకి ఎప్పుడు అడగలే, ఆయన సాంగ్స్ వాడాలనుకోడు, మీరు ఇబ్బంది పెట్టారు కాబట్టి వాడిండు కానీ
అవునా?
పాడడం.
ఆయన వాడాడు ఎక్కువ.
అది కూడా అలవాటైన అంటే దానికి నోడికి
యాహ్! ఓకే.
ఇని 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 ప్రాక్టీస్లో ఒక వందల సార్లు ఇని ఆయనకు
అలవా అలవాటైన పాట. ఇప్పుడు కొత్తదైనా వాడమన్నా నాకు అంతగానం సాంగ్స్ మీద అది
హ్మ్.
అట్లా
లేదు.
ఓకే.
ఆయనకు బట్టి అయిపోయింది
నీ
డ్యాన్సే అంతే.
విని.
మీద వన్ లాక్ ఇన్వెస్ట్ చేశాడంటే చాలా గొప్ప విషయం తెలుసా? నువ్వు దాన్ని నిలబెట్టుకోవాలి. జోక్ కాదు. వన్ లాక్ సంపాదించాలంటే ఎన్ని రోజులు కష్టపడాలి తెలుసా?
నిజం నిజం. నిజం. హ్మ్.
ఏమోలే అవన్నీ మీరు మీరు లెక్కలు చూసుకుంటారు. ఆల్రెడీ రెండు గంటలయింది మిమ్మల్ని కూర్చోబెట్టి. సో, ఫైనల్‌గా నా కోసం ఒక్క మంచి సాంగ్ పాడండి మీరు. ఎండ్ ఇచ్చేద్దాం.
అందాల ఓ నీలవే నీ బాగుందే నీ పూలవోని, పిల్ల నీ కోసం వస్తాను గాని వెళ్ళిపోతావే నువ్వు జారుకోని. అందాల ఓ నీలవే నీ బాగుందే నీ పూలవోని, పిల్ల నీ కోసం వస్తాను గాని వెళ్ళిపోతావే నువ్వు జారుకోని. కైపెక్కి చూసే నీ కళ్ళు అరే మై మర్చిపోయే నా ఒళ్ళు, అబ్బ రాసిస్తారాయే నా ఇల్లు, నన్ను బంధించు నీ కౌగిల్లు. వేస్తానే నీకు మూడు ముళ్ళు, వేస్తానే నీకు మూడు ముళ్ళు, ఒప్పుకోకుంటే తాగుతానే ఫుల్లు. అందాల అందాలవో నీలవే నీ బాగుందే నీ పూలవోని, పిల్ల నీ కోసం వచ్చాను గాని వెళ్ళిపోతావే నువ్వు జారుకోని.
నైస్, చాలా బాగుంది. అంతా మన మాసే. అస్సలు క్లాస్లోకి రావాలంటే చాలా టైం పడుతుందేమో, మ్యాక్సిమం క్లాసే.